Audio Jungle.
Ramesh అన్న, పరమేష్ భాయ్.
అన్నా.
దూరంకి వెళ్ళి తీసుకోండి అబ్బా. దూరంకి వెళ్ళి తీసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ ఉత్సవ సమితి తరఫున ఈరోజు ఎమ్మెల్యే గారు డిఎంఎఫ్టి నిధులు, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ నిధులతోని 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మన బోరింగ్ వేయడం జరిగింది. ముఖ్య అతిథులు మన సీనన్న గారు, అలాగే మా హిందూ ఉత్సవ సమితి సభ్యులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కూడా 25 లక్షలది ప్రొసీడింగ్ అనేది కాంపౌండ్ వాల్కి ఇచ్చినా అని చెప్పిండు. టెండర్ ప్రాసెస్లో ఉన్నదని చెప్పడం జరిగింది. కానీ మేము ఆనవాయితీగా ప్రతి ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ప్రజానాయకులని అందరినీ కూడా ఆనవాయితీగా మేము కలవడం జరుగుతుంది. ప్రెస్ మీడియాలో కోటి రూపాయలు ఇచ్చినామని చెప్పడం అది తప్పుడు సంకేతంగా భావిస్తున్నాం. ఎందుకంటే విడతలు విడతలు నాయకులు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు సీనన్న గారు 2 కోట్ల రూపాయలు కానీ నేను ఇప్పిస్తా, మీరు పని స్టార్ట్ చేయండి అని సభాముఖంగా చెప్పిండు. కాబట్టి ఈరోజు ఆయననే ముఖ్య అతిథిగా పిలవడము, ఈరోజు బోరింగ్కు టెంకాయ కొట్టిపియడము, మన పూజా కార్యక్రమం నిర్వహించుకొని విజయవంతంగా ఏ పార్టీలో ఉన్న హిందూ భావాలతోని, హిందూ నాయకులతోని దీన్ని చందలు ఇప్పియాలి. అలాగే ప్రతి పక్కనే మన మైనార్టీ సోదరులు కూడా ఉన్నారు, వాళ్ళతోని కూడా మనం కలివిడితోని ఉండి ప్రతిదీ కూడా మనం పోరాటాలు కాకుండా మనం కలిసిమెలిసి ఉంటే కలదు సుఖం అనే విధంగా మనం మెలగాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా దీనికి 2-3 కోట్లు అవసరం పడుతుంది. ఏ నాయకులు కూడా ప్రథమంగా ఇయ్యని సందర్భాలు ఉన్నాయి. ఈ ప్రథమంగా మనోహర్ రెడ్డి అన్న ఈరోజు 50 లక్షల రూపాయలతోని టెండర్ ప్రాసెస్ అయిపోయింది. మన విక్రమ్ రెడ్డి అనే కాంట్రాక్టర్ దీనికి ప్రాతినిధ్యంగా కాంట్రాక్ట్ చేయబడతాడు. అక్కడ శేఖర్ అని గాజీపూర్ ఆయన కాంపౌండ్ వాల్కు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరం కూడా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో హిందూ భావాలతోని, హిందూ సంస్కృతితోని ధార్మికంగా ఉండాలనే సంకేతంతో ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరం కూడా పార్టీలకు అతీతంగా పనిచేయాలని ముఖ్యంగా తెలియజేస్తూ మా కమిటీ సభ్యులందరికీ కూడా తోడ్పాటు ఉండాలని, ప్రతి నాయకుడు తోడ్పాటు ఉండాలని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
అందరికీ మరి నేటి కార్యక్రమానికి వచ్చిన శ్రీనివాసరెడ్డి గారికి, మరి మిగతా నాయకులకు, మైనార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ని డెవలప్ చేయాలని అటు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, పైలట్ రోహిత్ రెడ్డి గారు, మరి మిగతా నాయకులు, సీనన్న గారు, మరి అందరూ కూడా వాళ్ళ సహకారం తీసుకొని ఈ యొక్క దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మేము తీసుకుంటున్నాం.
హిందూ సోదరులు
దీంట్లో ఎలాంటి పార్టీలు కానీ లేకుంటే ఒకరిపై ఒకరు గొప్పతనం చూపించుకోవడం కాదు. ఇది హిందువుల కోసం, హిందువుల పండుగల కోసం చేస్తున్నాం కాబట్టి దీంట్లో దయచేసి ఎవరు కూడా రాజకీయం చేయరాదని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఖచ్చితంగా మనోహర్ రెడ్డి గారు మొన్ననే 50 లక్షలు ఇచ్చిండ్రు.
హలో రండమ్మా జల్దీ. బండి నాది హైదరాబాద్ తీసుకొస్తాను. కొండనుకోట అయితే నీళ్లు పడ్డానికి పోతాం, బండి తీసుకొస్తాం.
అంతకుముందు ఎమ్మెల్సీ ఒక 25 లక్షలు వచ్చినాయి. మరి ఆయన ఇంకా ఇస్తా అంటుండు. మరి మనోహర్ అన్న కూడా మనకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా అన్నాడు. మరి దాంతోపాటు సీనన్న గారు కూడా ముందుకొచ్చి ఇంకా ఇయ్యనికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా పనిచేసి తాండూరులో ఒక మంచి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చేస్తున్నాం. దయచేసి దీంట్లో ఎవరు కూడా కాంట్రవర్షియల్ చేసే అవసరం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
హిందూ ఉత్సవ సమితి కమిటీ సభ్యులకు, అధ్యక్షులకు, కార్యదర్శికి, గౌరవ అధ్యక్షులకు, మరి ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం దీని విషయంలో చెప్పాలంటానంటే 2 ఎకరాల భూమి ఈ మధ్యలోనే వచ్చింది, ప్రొసీడింగ్ వచ్చింది. కోటి రూపాయలు కూడా ఎప్పుడు ఆన్లైన్లో జమ అయితే ఏం కాలేవు ఇప్పటి వరకు. ఇప్పుడు కొత్తగా అయినాయి. ఎంత వచ్చింది నాన్న?
50 లక్షలు ఎమ్మెల్యే.
50 లక్షలు మాత్రమే వచ్చింది ఎమ్మెల్యే ఫండ్. ఇంకోటి ఎమ్మెల్సీ ఫండ్ కూడా వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఇది అయినాక ఆయన కూడా చేస్తాడు. చేసినాక రాస్తాము, అన్నీ చేస్తాము. కాకపోతే ముందుకు ముందే ఇప్పుడు అడ్వర్టైజులు చేయకండి, చేసి అనవసరంగా ఇబ్బందులు పెట్టకండి. మంచిగున్న వాళ్ళని కొట్లాటలు పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయకండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.